వద్దు, అక్కడ పెట్టండి, రాశికి పెట్టేయండి,
ఇక్కడ స్వామి, ఇక్కడ వచ్చి మంచి బేనేసి మామిడి చెట్టు చేయము స్వామి.
రాశికి పెట్టేయండి. కా పూజ చేసేటప్పుడు తమాషాలు చేయకుండా మీరు మరసంగా తమాషా మాట్లాడే వాళ్ళు ఎన్నికి వెళ్ళిపోండి, ప్రశాంతంగా తమాషాలు చేసుకుంటా కూర్చోండి.
సరే స్వామి, మాట్లాడు స్వామి.
నాకు ఎందుకంటే తమాషాలు చేస్తే నాకు నచ్చదు, నేను ముందుగానే చెప్తాను.
సరే స్వామి, సరే స్వామి.
మళ్ళీ
మనం చేసిన పూర్వజన్మ సుకృత ఫలం మనకు స్వామి లభించింది. దాంట్లో పోయి మనకు దొరకదంగా. అబ్బా నారాయణ నారాయణ.
ఓం నమ శివాయ.
ఓం.
అట్టే మళ్ళీ చిక్క కడ్డీలతోనే దీపం.
అది మునగలేదంటే బిందె ఆ కింద ఎవరి కింద ఉంది కోన ఆ పారే నీళ్ళు ఆడికి వారి ఏం చేసుకుంటారు ఏ రకాలు చూసుకుంటారు మనం ఎక్కలేమని చెప్పి ఏమి దొరుకుతుంది రసం అడుగు ఇంకా పొద్దు వచ్చిందని
శభాష్.
వీళ్ళిద్దరూ నా దాని రావడానికి ట్రై చేసింది.
మేము లేట్ చేసిండమా ఇంకా ఎవరున్నా వస్తారు అనుకుంటున్నారు ఊరు వాళ్ళు మేము ఇద్దరమే ఉన్నాం.
మళ్ళీ మళ్ళీ చక్కలు కూడా వస్తుంది.
ఈ మొగుడు కూడా వస్తారు వచ్చి మేమే చచ్చిపోతాం.
ఏమో ఫోన్ చేసి
జమ్ముకోరు వాళ్ళు ఎడగాలి ఎడగాసి.
వాళ్ళే వాళ్ళ వెనకాల.
మా పీఠం పైన పెట్ట భగవంతుని పరమేశ్వరుని అందరూ స్వామి, ఈ రోజు మేము చేస్తున్నాము, రేపు ఉదయాన్నే ప్రతిష్టాపన చేసుకుంటున్నాము, ఎటువంటి విఘ్నాలు కలగకుండా మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని ప్రార్థన చేసుకోండి. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతధమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం భవానీనామ్యాః సహ కుటుంబానాం యజమానస్య గోత్రోద్భవస్య. మీ గోత్రం చెప్పండి.
సాకే సాకే గోత్రం.
శాఖ గోత్రోద్భవస్య నాయనున్నారా?
నరసింహులు నాయన చిన్ననాగు
చెప్పినారు. చిన్న నాగప్పనామధేయస్య ఈశ్వరమ్మ నామ్యాః నరసింహనామధేయస్య ధర్మపత్న్యాః లలితమ్మ నామ్యాః హేమంత్ కుమార్ నామధేయస్య హేమశ్రీనామ్యాః సహ కుటుంబానాం.
ఈశ్వరమ్మ నరసింహులు లలితమ్మ హేమంత్ కుమార్ హేమశ్రీ.
ఇక్కడికి వచ్చినటువంటి భక్తాదులందరూ కూడా ఒక్కసారి చేతులు జోడించి నమస్కారం చేస్తే చూస్తున్నారు. ఇక్కడ మా తల్లిదండ్రులు మాకు చే మా పుణ్యం చేసుకున్నారు కాబట్టి నేను ఇక్కడ వచ్చి మేము చేస్తూ ఉన్నాను. కాబట్టి ఎవరికి రుణమో ఎవరికి రుణమో లేదో తెలియదు. కాబట్టి మనకు రుణం ఉంది కాబట్టి మనం ఇక్కడికి వచ్చినాం. కాబట్టి అందరూ కూడా భక్తిపూర్వకంగా ఒక్కసారి మీ గోత్రము, మీ పేరు, మీ భార్య పేరు, మీ పిల్లల పేర్లు మనసులో ఒక్కసారి అందరూ కూడా నమస్ మనసులో అనుకోండి. అందరూ కూడా శివారెడ్డి అన్న చిన్నగా చిన్న నీళ్ళు మళ్ళీ కట్టేం పడకుండా చిన్నగా.
రాయి పాటుగా లేదు.
రాయి పాటుగా లేదు.